In Acts of the Apostles in chapter three,
అపొస్తలుల కార్యం మూడవ అధ్యాయంలో చూస్తే
I'm trying to show you how important it is to know God's ways.
దేవుని యొక్క మార్గాలు గ్రహించుట ఎంత ప్రాముఖ్యమో అది మీకు చెబుతున్నాను.
Acts three.
అపొస్తలుల కార్యం మూడవ అధ్యాయం.
There was Peter and John going to the temple in the hour of prayer.
పేతురు యోహానులు మరి ప్రార్థన గడియ వచ్చినప్పుడు వారు దేవాలయంలోనికి వెళుతున్నారు.
And there was a man who had been lame from his mother's womb, who was always carried every day and put at the temple Beautiful to beg alms.
పుట్టినది మొదలుకొని కుంటివాడైన ఒక మనుషుడు మోసుకుని పోబడుచుండును. వాడు దేవాలయానికి వెళ్ళి వారందరినీ కూడా భిక్షం అడుగుతూ ఉండేవాడు.
And in the next chapter it says the man was more than forty years old.
ఆ తర్వాత అధ్యాయంలో చెప్పబడింది అతనికి నలభై సంవత్సరాల కంటే ఎక్కువ వయసు ఉంది.
So from birth he was lame.
అతను పుట్టిన దగ్గర నుంచి కుంటివాడు.
So uh, for so many years they used to put him near the gate of the temple.
అనేకమైన సంవత్సరాలు ఆ శృంగారమైన దేవాలయం బయట అడుక్కోవడం ఉంచుతూ ఉండేవారు.
And, and you know, like the poor people stand outside church buildings where they know that is the best place to collect money.
ఇప్పుడు చూడండి, చర్చెస్ బయట పేదవాళ్ళు వచ్చి అడుక్కుంటూ ఉంటారు. మరి డబ్బు అడుక్కోవడానికి ఒక శ్రేష్టమైన స్థలం అదే బయట.
So his relatives thought this is the best place to get money, so put him at the gate of the temple.
ఆ కుంటివాడి యొక్క బంధువులు అనుకున్నారు డబ్బు అడుక్కోవడానికి మంచి స్థలం అంటే దేవాలయం బయట అనుకున్నారు.
And I think he must have collected a lot of money like that.
అక్కడ వచ్చిన వారందరూ కూడా డబ్బులు వేసి ఉంటారు, ఎక్కువ డబ్బు వచ్చి ఉంటుంది.
But Peter and John came there.
పేతురు యోహానులు అక్కడ దేవాలయంకి వచ్చారు.
He said, please give me some money.
అలవాటు ప్రకారంగా చేయి చాపి డబ్బు అడుక్కున్నాడు.
Verse three.
అపొస్తలుల కార్యం మూడు మూడు.
But then Peter and John looked at them
పేతురు యోహానులు అతను చూచి మా తట్టు చూడమన్నారు.
and said, look at us. And they, he thought he's going to give some money.
మా తట్టు చూడంటే ఇతను అనుకున్నాడు డబ్బేస్తారేమనుకున్నాడు.
He said, I don't have silver and gold,
వెండి బంగారు మా యొద్ద లేదు, అయితే నాకు కలిగిందే నీకిచ్చునా.
but what I have I give you. In the name of Jesus, rise up and walk.
నజరేయుడైన యేసు క్రీస్తు నామమున లేచి నడుము.
Now there are two things I want you to see there.
ఇక్కడ రెండు సంగతులు మీరు చూడాలని కోరుచున్నాను.
How is it that Peter and John, how Peter said, I don't have any money?
పేతురు నా దగ్గర వెండి బంగారం లేదు అని ఎలా చెప్పగలిగాడు?
Because we read in the previous chapter
ఎందుకంటే అంతకు ముందున్న అధ్యాయంలో మనం చూస్తే
that all the people were selling their possessions, verse forty-five.
మరి చూడండి అపొస్తలుల కార్యం రెండు నలభై ఐదులో వారు కలిగిందంతా కూడా వారు అమ్మివేసి సమస్తం.
And, and it says in chapter four, verse thirty-five, that they would lay this money at the apostles' feet.
నాలుగో అధ్యాయం అపొస్తలుల కార్యం ముప్పై ఐదో వచనం, వారు అమ్మివేసిన వారిని డబ్బు తీసుకుని వచ్చి వారి వారు అక్కర కొలది వారి యొక్క మరి వారి పంచిపెట్టారు.
All the people would come and give the money to Peter.
ముప్పై నాలుగో వచనం మనం చూస్తున్నాము, అమ్మివేసిన డబ్బంతా పేతురు అపొస్తలుల పాదాల దగ్గర డబ్బు పెట్టారు.
And this man says, I've got no money.
ప్రజలందరూ పట్టుకొచ్చి పేతురు పాదాల దగ్గర బంగారు వెండి పెడితే ఇప్పుడు పేతురు అంటాడు మూడవ అధ్యాయంలో నాకు వెండి లేదు బంగారు లేదు అంటున్నాడు.
I say, Peter, what happened to all the money people put at your feet?
మరి అడగచ్చు, పేతురు ఇదేంటి ప్రజలందరూ ఆస్తులు అమ్మేసి డబ్బు నీ దగ్గర పాదాలు పెడితే లేదంటున్నావు?
Comes into my hand and goes out.
అది నా చేతికి వస్తుంది, అది నాది కాదు, అది వెళ్ళిపోతుంది.
We don't find preachers like that today.
అట్లాంటి బోధకులు మన మధ్యలో లేరు.
Today's preachers have got a lot of glue in their hand. The money sticks there.
నేటి దినాలలో ఎట్లాంటి బోధకులు ఉన్నారంటే చేతులకు బంకమట్టి జిగురు రాసుకొని ఉంటారు. చేతిలో పడింది అంటుకుపోద్ది, దేవుడి దగ్గరికి వెళ్ళదు, చేతులు ఉండిపోద్ది.
Not Peter.
పేతురు కాదు.
That is why he got anointing. Today's pre- preachers don't have that anointing.
అందుకనే ఆ పేతురు అభిషేకించబడ్డాడు. నేడు పేతురుని పేరు పెట్టుకున్న వారికి అభిషేకం లేకుండా పోయింది.
He said, I don't have any silver or gold.
అతను అంటున్నాడు, వెండి బంగారం నాకు లేదు.
And I think he could have also said,
ఇంకా చెప్పుండేవాడు,
dear brother, once I was a fisherman.
సహోదరుడా, ఒకప్పుడు నేను చేపలు పట్టే జాలరిని, అప్పుడా చేపలు అమ్ముకుని నాకు డబ్బుండేది, అప్పుడు కొంచెం దానం చేసి ఉండేవాడిని.
Those days I had some money. I could give you some money. Now I'm an apostle.
ఇప్పుడు అపొస్తలుని అయిపోయాను, ఇంక నాకేం డబ్బు చేతిలో.
I don't have money. But today's apostles are not like that.
అయితే నేటి అపొస్తలులు అట్లా లేరు.
Once upon a time I was in secular job, I didn't have much money.
ఒకప్పుడు ఏదో ఉద్యోగం చేసుకునేవాడిని, కొంచెం డబ్బు ఉండేది, ఎక్కువ డబ్బు ఉండేది కాదు.
Now I'm an apostle, I've got so much money.
ఇప్పుడు అపోస్తులు దేవుని సహాయకుడు అయిపోయాను, డబ్బే డబ్బు.
It's completely different type of apostles today from Peter.
అప్పుడు పేతురు అపోస్తులతో పోలిస్తే ఇప్పుడు అపోస్తులు దేవుని సేవకులు చాలా వ్యత్యాసంగా ఉన్నారు.
That's the first thing I want you to see.
అది నేను చూడదలుచుకున్న మొదటి విషయం. అది
But I want you to think of another thing.
మరొక సంగతి మీకు తెలపాలని కోరుతున్నాను.
Think of the number of times when Jesus walked through this beautiful gate for three and a half years.
శృంగ్ శృంగారం అనే దేవాలయపు ఆ తలుపు దగ్గర నుంచి మూడున్నర సంవత్సరాలు ఎన్నిసార్లు యేసుప్రభు వెళ్ళొచ్చారో చూడండి.
Or even when he was a carpenter, when he was twenty, twenty-five, thirty, he was walking through that gate.
ఇరవై, ఇరవై ఐదు, ముప్పై సంవత్సరాల వయసు ఉన్నప్పుడు ఆయన వడ్రంగ పని చేస్తున్నప్పుడు యేసుప్రభు ఎన్నిసార్లు దేవాలయం దగ్గరికి వెళ్ళొచ్చి ఉండొచ్చు.
And this, this man was sitting there.
ఈ కుంటివాడు అక్కడే కూర్చున్నాడు,
And he would look up to Jesus.
యేసు వైపు చూస్తుండొచ్చు.
And Jesus, twenty-five-year-old carpenter,
ఇరవై ఐదు సంవత్సరాల వయసున్న వడ్రంగానే యేసుప్రభు ఆయన చూసుండొచ్చు, డబ్బు ఇచ్చి ఉండొచ్చు.
give him money. thirty-year-old carpenter, he'd give him money.
ముప్పై ఏళ్ల వయసులో యేసుప్రభు డబ్బు ఇచ్చి ఉండొచ్చు.
Then he was anointed with the Holy Spirit and got the gift of healing.
పరిశుద్ధాత్మతో ఆయన అభిషేకించబడినప్పుడు స్వస్థతావరమై పొందాడు.
And then now Jesus, thirty-one years old, comes through the temple.
ఇప్పుడు ముప్పై ఒక్క సంవత్సరాల వయసున్న యేసు దేవాలయం గుండా వచ్చాడు.
Now he asks for money.
ఇప్పుడు ఆ భిక్షకు డబ్బు అడుగుతున్నాడు.
Now Jesus has got the gift of healing.
ఇప్పుడు యేసు ప్రభుకి స్వస్థత వరం ఉంది, ఆయనను అతను స్వస్థపరచలేదు.
But he doesn't heal him. Why?
ఎందుకు?
Some people say Jesus healed everybody.
కొంతమంది అంటారు యేసు ప్రభు అందరినీ స్వస్థపరిచాడని.
Wrong.
తప్పది.
Once he went to a pool called Bethesda. There were hundreds of sick people. He healed one man and went away.
Bethesda అనేటి కోనేటి దగ్గరికి వెళ్ళారు, వందల కొలది రోగులు అక్కడ ఉంటే ఒక్కడిని మాత్రమే స్వస్థపరిచాడు.
You read that in John five.
యోహాను సువార్త ఐదవ అధ్యాయంలో చదువుతాం.
So here this man asked for money.
ఇక్కడ ఈ కుంటివాడు డబ్బు అడుగుతున్నాడు.
Jesus prays a quick prayer to the Father.
యేసు ప్రభు వారు యేసు మరి దేవునికి ఒక వెంటనే ప్రార్థన చేశారు.
Father, shall I heal him?
తండ్రి, ఇతనిని స్వస్థపరచనా?
Is healing him within my circle?
ఇదిగో నా పరిధిలో అతను నేను స్వస్థపరచనా?
Father says no.
తండ్రి చెప్పారు వద్దు.
Holy Spirit says no.
పరిశుద్ధాత్ముడు వద్దు, అతను డబ్బిచ్చి వెళ్ళిపో.
Just give him money. Jesus gives him money.
డబ్బిచ్చాడు.
Next week or next few months later, he comes to the temple again.
మరొకసారి కొంతకాలం అయిన తర్వాత దేవాలయం యేసు ప్రభు వచ్చారు.
The man is still there.
అలవాటు ప్రకారం డబ్బు అడిగాడు.
Father, what about now?
మరలా వెంటనే ప్రార్థన, తండ్రి ఏం చేయను, స్వస్థపరచనా?
No. Give him money.
లేదు, డబ్బిచ్చి వెళ్ళిపో.
Three and a half years, Jesus walked through that and never healed him.
మూడున్నర సంవత్సరాల పాటు అదే దేవాలయం దగ్గరికి అదే వ్యక్తి దగ్గర యేసు ప్రభు వచ్చి వెళుతూనే ఉన్నాడు.
That is wisdom, to understand God's mind.
అది జ్ఞానం. దేవుని యొక్క మనస్సు ఎరగటం అంటే అదే అర్థం.
Because when Peter and John healed him,
పేతురు యోహానులు ఈ కుంటివాడిని నజరేయుడైన యేసునామములో స్వస్థపరిచినప్పుడు ఆ ప్రతి ఆ ప్రతిఫలం ఎట్లా ఉందో తెలుసా?
you know what was the result? You read in the next chapter.
తర్వాత అధ్యాయంలో మనం చదువుతాము.
five thousand people came to believe.
యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన ఐదు వేల మంది అక్కడికి వచ్చారు.
If Jesus had healed him three years earlier, there would have been no revival there.
మూడు సంవత్సరాల క్రితము యేసుక్రీస్తు ప్రభు ఈ కుంటివాడిని స్వస్థపరుచుంటే అతను ఒక్కడే రక్షణ పొంది ఉండేవాడు.
You understand that?
ఇప్పుడు అర్థమైందా మీకు?
If Jesus had healed him, this man would not be sitting there lame.
నిజానికి ఒకళ్ళు యేసు ప్రభు వారు అతని అక్కడ స్వస్థపరుచుంటే ఆ కుంటివాడు అక్కడ కూర్చుని ఉండేవాడు కాదు.
We read here in Acts five four, many believed and the number became five thousand.
ఇక్కడ మనం చూసినట్లయితే four verse five అపోస్తల కార్యం నాలుగవ అధ్యాయం నాలుగవ వచనంలో వాక్యం వినేవారు అనేకులు నమ్మరి గమనించండి, వారిలో పురుషుల సంఖ్య ఇంచుమించు ఐదు వేల ఆయన.
Chapter four, verse four. Only the men were five thousand.
పురుషులే ఐదు ఐదు వేల మంది, ఇక స్త్రీలు పిల్లలు ఇంకా చాలా మంది ఉన్నారు.
And women and children so many. How did these ten thousand people come to the Lord?
ఎట్లాగే పదివేల మంది యేసు ప్రభు దగ్గర రాగలిగారు?
Through Jesus not healing that man for three and a half years.
మూడున్నర సంవత్సరాల పాటు యేసు ప్రభును అడిగినా యేసు ప్రభు అతను స్వస్థపరచకుండా ఉన్నాడు కాబట్టి ఇప్పుడు పదివేల మంది రక్షణ పొందారు.
So that is what I've learned.
అది నేను నేర్చుకున్నాను.
I'm not supposed to do certain things, otherwise I'll hinder God's work.
కొన్ని కొన్ని పనులు ఉన్నాయి నేను చేయకూడదు. ఒక నన్ను సొంతంగా చేస్తే ప్రభు పనికి ఆటంకం కలుగుతుంది. అక్కడ
I'm not supposed to go to that place because God wants somebody else to go to that place.
నేను ఆ ప్రాంతానికి వెళ్ళకూడదు, ఎందుకంటే దేవుడు నా స్థానంలో ఎవరినో పంపాలని కోరుతున్నాడు.
Jesus is not supposed to heal that man because Peter is supposed to heal that man.
యేసు ప్రభు వారు కుంటివాడిని స్వస్థపరచకూడదు, తర్వాత పేతురు అతను స్వస్థపరచాలి, దేవుని యొక్క చిత్తం అది.
There are very few believers I have met in my life who understand this principle.
ఈ నియమాన్ని గ్రహించిన క్రైస్తవులు అతి కొద్ది మంది మాత్రమే ఉన్నారు, వారిని తెలుసుకోగలిగారు.
Because Jesus said, this is the one thing needful, like Mary, sit and listen to me.
యేసు ప్రభు వారు అన్నారు, అవసరమైనది ఒక్కటే, మరియవలే నా పాదముల దగ్గర కూర్చొని నా మాటలు అవి ఆలకించాలి.
So, my advice to all of you is this.
మీకందరికీ నేను ఇచ్చే ఆ యొక్క సలహా ఏమిటంటే,
if you want to experience the fullness of God's salvation,
దేవుని యొక్క సర్వ సంపూర్ణమైన రక్షణ అనుభవం నువ్వు పొందాలని కోరితే
don't be like Martha running around here and there.
Martha వలె ఇటు అటు పనిగరికి పరిగెత్తకు.
So many preachers run around here and there, organize conferences and do so many things, think they are doing something for God.
అనేక మంది క్రైస్తవులు దేవుని పని చేస్తున్నాం అనుకుంటూ ఇటు అటు పరిగెత్తి రకరకాల కూడికలు పెడుతూ ఉంటారు.
One day when the Lord comes,
ఒక దినము ప్రభు వస్తారు, వారితో చెబుతారు,
He will tell them, all your activity only spoilt my work.
ఇదిగో మీరు ఇన్ని పనులు చేశారు కదా, నా అసలు పనికి ఆటంకం కలిగించారు మీరు.
You went around doing things which I did not want you to do.
నేను మీతో చెప్పలేదు, అయినా పనులన్నీ ఏదో చేస్తూ వచ్చారు.
You thought you were cleverer than me.
నాకంటే తెలివైన వాళ్ళమని నిర్ణయించుకున్నారు మీరు.
You were too lazy to wait upon me.
నా కొరకు కనిపెట్టడంలో మీరు సహనం కోల్పోయారు.
Learn that lesson.
ఆ పాఠం నేర్చుకుందాం.
I can see in my thirty-five years ministry,
నా ముప్పై ఐదు సంవత్సరాల సేవా పరిచర్యలో నేను చూచాను.
I said, Lord, I only want to go where you want me to go.
ప్రభువా, నీవు నన్ను ఎక్కడ పంపుతావో అక్కడికే పోదలుచుకున్నాను.
And the Lord tells me, go to the small place,
ఇదిగో ఆ చిన్న ప్రాంతానికి వెళ్ళు అంటే, ఆ పెద్ద పట్టణం వద్దు అంటే,
not to the big place. Uh, once I got an invitation from Australia.
Australia దగ్గర నుంచి, ఆ దేశం దగ్గర నుంచి నాకు ఆహ్వానం వచ్చింది.
One brother said, we are only three people meeting here.
అక్కడ ఆయన సహోదరుడు చెప్పాడు, అయ్యా ఇక్కడ మేము ముగ్గురమే కూడికలో ఉంటున్నాం, మా ముగ్గురు కోసం ఇక్కడ రాగలవా?
Can you come? We are not rich people.
మాకు డబ్బు లేదు, ఇద్దరు ముగ్గురే ఇక్కడ కూడి కూడుకుంటున్నాం.
We are just two, three people. One is a postman, one is doing some other work.
ఒక ఆయన పోస్ట్ మ్యాన్, ఒక ఆయన చిన్న పని చేసుకుంటున్నాడు.
I said, I'll, God said, go.
ప్రభు నాతో చెప్పాడు, ముగ్గురే పర్వాలేదు వెళ్ళు.
I had a moped.
నాకు ఒక మోపెడ్ ఉంది, అది అమ్మేశాను, ticket కొనుక్కున్నాను, వెళ్ళాను.
I sold it, bought a ticket, and went. Now there are three churches there.
ఇప్పుడు దేవుని కృపను బట్టి మూడు సంఘాలు అయ్యాయి.
You know, when you listen to God,
దేవుని స్వరాన్ని మనం ఆలకిస్తే
you don't go to three thousand, four thousand people. You may go to two or three people.
మూడు మూడు వేలు నాలుగు వేల దగ్గర పరిగెత్తవు, ఇద్దరు ముగ్గురు వారి దగ్గర పరిగెడతావు.
I remember once on my birthday,
ఓ నాకు గుర్తుంది, అది నా పుట్టినరోజు.
I said, Lord, please give me a word.
ప్రభువా నీ వాక్యాన్ని నాకు అందించు అని చెప్పాను.
It was only ten, twelve years ago.
అది పన్నెండు సంవత్సరాల క్రితం.
The Lord said, one thing is needful.
ప్రభు నాతో ఒకటే మాట చెప్పాడు, అవసరమైనది ఒక్కటే.
Next birthday, I said, Lord, can you give me a word?
తర్వాత పుట్టినరోజు ప్రభువా నాకు ఒక వాగ్దానం ఇస్తావా?
He said, same word which I gave you last birthday.
పోయిన పుట్టినరోజుకి ఇచ్చాను కదా, అవసరమైనది ఒక్కటే, అదే నీకు మరలా అవసరమైనది ఒక్కటే.
One thing is needful. For fifty years, God has been telling me, one thing is needful, one thing is needful.
యాభై సంవత్సరాలుగా ప్రభు నాతో చెబుతూనే వస్తున్నాడు, అవసరమైనది ఒక్కటే, అవసరమైనది ఒక్కటే.
And I have found such tremendous rest and blessing.
ఆశ్చర్యకరమైనటువంటి దీవెన, ఆశ్చర్యకరమైనటువంటి నెమ్మది నా జీవితంలో అనిపిస్తున్నాను.
I am not in competition with anybody.
ఎవరితో నేను పోటీకి లేను.
Jesus was not in competition with Peter.
యేసు ప్రభు వారు పేతురికి పోటీ పడలేదు.
Let Peter get the honor of healing him. I don't want that honor.
ఆ కుంటివాణ్ణి స్వస్థపరిచాననే ఘనత పేతురుకు రానివ్వండి, నాకు పోయినా పర్వాలేదన్నారు యేసు ప్రభు.
You have to be like that.
అట్లాంటి మనస్సు నీవు కలిగి ఉండాలి.
Lord, I don't want the honor to go and speak in that big conference.
ప్రభువా, ఆ గొప్ప కాన్ఫరెన్స్లో పోయే ఆ యొక్క ఘనత నేను కోరుకోవటం లేదు.
Let, let somebody else get that honor.
ఆ ధన్యత వేరే వాళ్ళకి ఇస్తే మంచిది ప్రభువా.
You tell me where you want me to go.
నీవు నన్ను ఎక్కడ పంపుతావో చెప్పు, అక్కడికి పోతా.
And you send me to two, three people, I'll go there.
ఇద్దరు ముగ్గురు ఉన్నారా, నువ్వు పంపుతావా, నీకు ఇష్టమా, నేను వెళ్తాను.
That is how God has led me through so many places.
అనేకమైన ప్రాంతాలకు ప్రభు నన్ను పంపుతూ వచ్చారు.
Two or three people here, two or three people there.
ఇద్దరు ముగ్గురు కూడుకునేవారు, ఇద్దరు ముగ్గురు అక్కడ కూడుకునేవారు, ప్రభు పంపుతూ ఉండేవారు.
And then that becomes a church.
ఆ తర్వాత అది సంఘముగా వర్ధిల్లింది.
And from there it becomes many other churches.
ఆ తర్వాత దేవుని పని మిగిలిన ప్రాంతాలకు వర్ధి వ్యాపించింది.
Do you want to do a useful work for God on this earth?
ఈ భూమి మీద ఉంటుండగా దేవునికి ఉపయోగకరమైన పాత్రగా, ఉపయోగకరమైన పని చేయడానికి ఇష్టముందా?
Sit at Jesus' feet like Mary
చేయాల్సిన పని ఒకటే, యేసు పాదముల చెంత కూర్చో, ఆయన మాటల కోసం కనిపెట్టు.
and say, Lord, I don't want to do my will.
ప్రభువా, నా ఇష్టం నా చిత్తం చేయడం నాకు ఇష్టం లేదని చెప్పు.
I want to do your will.
నీ చిత్తమే చేయదలుచుకున్నాను.